అన్నదాతకు పీఎం కిసాన్ గండి. సూపర్ సిక్స్ పథకం అన్నదాతా సుఖీభవ పీఎం కిసాన్ తొలకిస్తూ సొమ్మును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆగస్టు రెండున స్వంత భూమి కలిగిన రైతులకు బ్యాంక్ ఖాతాలో జమ చేయగా రెండు స్కీమ్ల అర్హత పొందినటువంటి లబ్ధిదారుల మధ్య భారీ వ్యత్యాసం నెలకొంది. అన్నదాత లబ్ధిదారుల కంటే పీఎం కిసాన్ లబ్ధిదారులు ఆరు లక్షల వరకు పొందించబడ్డన్నారు. అన్నదాత సాయానికి రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు పాయింట్ ఎనభై ఐదు లక్షల మందిని అర్హులుగా గుర్తించామని ప్రభుత్వం ప్రకటించింది. పీఎం కిసాన్ దగ్గరికి వచ్చేసరికి అర్హత సాధించినటువంటి లబ్ధిదారులకు నలభై పాయింట్ డెబ్బై ఎనిమిది అంటే పేమెంట్ సక్సెస్ అయింది. అంటే నలభై కోట్ల డెబ్బై ఏడు లక్షల మందికి అర్హులైనటువంటి లబ్ధిదారులు దాదాపు వందకు శాతం పైగా ఆ పేమెంట్ సక్సెస్ అయిందని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. రెండు పథకాలను కలిపి ఒకే పథకంగా అమలు చేయడం వలన ఆరు లక్షల మంది రైతులు పీఎం కిసాన్ కింద ఏటా దక్కాల్సినటువంటి ఆరు వేలు కోల్పోతున్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం ఏటా రైతులకు చేస్తామన్న ఇరవై వేల ఆర్థిక సాయంలో పీఎం కిసాన్ సొమ్ము ఆరు వేలు జమ కాలేదు. అయితే ఆ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పద్నాలుగు వేల సాయమే అందుతుంది. అయితే దీనికి రాష్ట్ర ప్రభుత్వాందే బాధ్యత అయినా పీఎం కిసాన్ లబ్ధిదారులకు ఎంపిక చేసింది రాష్ట్ర ప్రభుత్వమే. కేంద్రం రూపొందించినటువంటి మార్గదర్శకాలకు లోబడి రాష్ట్ర సర్కార్ లబ్ధిదారులను గుర్తించి జాబితాలను పంపుతుంది. అయితే ఈ పంపేటువంటి క్రమంలో వడపోతల అనంతరం రాష్ట్రం పంపిన జాబితాల్లో లబ్ధిదారులకు కేంద్రం కోతలు పెడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పీఎం కిసాన్ తొలకిస్తూ నలభై ఒక్క లక్షల మందికి పడింది. అయితే ఈ రెండు మూడు విడతల్లో సైతం ఆ అంతమందికే పడ్డాయి. నిరుడు అన్నదాత పథకానికి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయలేదు. ఈ సంవత్సరం అన్నదాతకి పీఎం కిసాన్లో కలిపారు. అంటే రైతులకు కూటమి ఇస్తామన్న ఇరవై వేల సాయాన్ని మూడు విడతలుగా విడగొట్టారు. ఖరీఫ్లో పీఎం కిసాన్ రెండు వేలు, అన్నదాత ఐదు వేలు, రబీలో పీఎం కిసాన్ రెండు వేలు, అన్నదాత ఐదు వేలు, వేసవిలో పీఎం కిసాన్ రెండు వేలు, అన్నదాత నాలుగు వేలు జమ చేస్తామన్నారు. ఆ ప్రకారం ఆగస్టు రెండున లబ్ధిదారులకు మొత్తం ఏడు వేలు పడాల్సి ఉండగా ఆరు లక్షల మందికి పీఎం కిసాన్ రెండు వేలు పడలేదు. వారికి కేవలం అన్నదాత ఐదు వేలే పడ్డాయి. కొన్ని చోట్ల అన్నదాత పడితే పీఎం కిసాన్ పడలేదు. పీఎం కిసాన్ పడ్డ వారికి అన్నదాత జమ కాలేదని ఫిర్యాదులు పెద్ద సంఖ్యలో వస్తున్నాయని. అయితే పాత విధానమే అంటే గత వైసీపీ ప్రభుత్వం పీఎం కిసాన్తో Rythu Bharosa ను కలపడం వలన సమస్య తలెత్తిందని, Rythu Bharosa లబ్ధిదారుల కంటే పీఎం కిసాన్ లబ్ధిదారుల సంఖ్య పది పన్నెండు లక్షలు తక్కువగా ఉందని, వారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి Rythu Bharosa ఒకటే జమ అయిందని, పీఎం కిసాన్ పడలేదని, భరోసా లబ్ధిదారులకు యాభై రెండు లక్షలైతే పీఎం కిసాన్ లబ్ధిదారులకు నలభై లక్షలకుగా కొనసాగిందని, ఈ పీఎం కిసాన్తో సంబంధం లేకున్నా వైసీపీ ఎన్నికల్లో రైతులకు ఇస్తామన్న మేరకు మొత్తం పెట్టుబడి సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వమే ఇవ్వాలని ప్రతిపక్షంలో ఉండగా టీడీపీ డిమాండ్ చేసింది. అధికారంలోకి వచ్చాక పాత విధానాన్ని తెర మీదకి తెచ్చి పీఎం కిసాన్తో పాటు అన్నదాతకు కలిపింది. అంటే అప్పటికి మళ్ళీ ఇప్పుడు లక్షల్లో రైతుల సాయానికి గండి పడిందని చెప్పుకోవచ్చు.